ఈరోజు మన రెసిపీ చూసేద్దామా రండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Bhanu vlogs. ఒక పావు బియ్యం, నూట యాభై గ్రాముల అనపగింజలు, కొంచెం కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టొమాటోలు, ఒక ఉల్లిగడ్డ, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక ఇంచు అల్లం, కొంచెం పుదీనా, అన్ని రకాల స్పైసెస్, కొంచెం కారపొడి. నేను రెగ్యులర్గా వాడే బియ్యం తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మనం బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యంని శుభ్రంగా కడిగి కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలకి బుడ్డ, స్టార్ ఫ్లవరు, నాలుగైదు లవంగాలు వేసేసుకొనేసి ముంచుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు, ఆ కొత్తిమీరను కూడా కడిగేసి ఇందులో వేసేసుకొని చక్కగా పేస్ట్ చేసేసి పెట్టేసుకుందాం. నేను యూజువల్గా మీకు చెప్తూనే ఉంటాను, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, అవి దొరికే సీజన్లో వాడుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ అనపగింజలు కూడా అలాగే. ఇప్పుడు మనము ఉంచుకున్న టొమాటోల్ని, ఆనియన్స్ని బాగా కట్ చేసేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక మనం ప్లేట్లో ఉంచుకున్న ఒక స్పూన్ సోంపుని ఆయిల్లోకి వేసేద్దాము. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా విడివిడిగా చేసుకుంటూ ఆయిల్లోకి వేసేద్దాము. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. దాదాపు ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి, బాగా మగ్గాలి. ఇలా చూడండి, లైట్ బ్రౌనిష్ కలర్కి చేంజ్ అయిపోవాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ముంచుకున్న గింజలు, అనపగింజలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసేసి వాటిని కూడా ఒక రెండు నిమిషాలు అలా వేయించుకుందాము. ఇలా రెండు నిమిషాలు అనపగింజలు వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న పుదీనా ఆకులను కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి ఒక ఒక నిమిషం అలా వేయించుకునేసి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకుందాము. ఈ టొమాటో ముక్కలు బాగా మగ్గాలండి ఆయిల్లో. ఈ టొమాటో ముక్కలు త్వరగా మగ్గడానికి మనం ఇప్పుడు కొంచెం ఉప్పును యాడ్ చేసేసుకుందాము. దాదాపు ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి టొమాటో ముక్కల్ని. ఈ అనపగింజల్ని అనుములు అని కూడా అంటారండి. దీనిని ఏ రూపంలో తీసుకున్నా ఆరోగ్యానికి మంచిదే. ఇక టమోటాలు బాగా మగ్గాయి. మనం మిరప్పొడి యాడ్ చేసేసుకుందాము. నేనైతే రెండు స్పూన్ల మిరప్పొడి యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా మనం వేసుకున్నాం కాబట్టి. మీరు మీ కారానికి తగినట్లుగా రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసేసుకోండి. బాగా ఒకసారి కలబెట్టేసి మనము స్పైసెస్ అన్నిటినీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇందులో ఉన్నంత తేమ లాగేసేంత వరకు దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్మోస్ట్ తేమ ఇలా లాగేసుకుంటోంది, ఇంకా లైట్గా ఉంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యంని ఇందులోకి వేసేసుకుందాము. వేసేసుకొని మెత్తగా, అంటే బియ్యం పగిలిపోకుండా మెత్తగా నిదానంగా ఓపికతో గరిటెతో మంచిగా కలిపేసుకుందాము.
బాగా కలిపేసుకొని ఒక పావుకి రెండు గ్లాసుల నీళ్ళు, అంటే పావు సైజు ఉన్నంత గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకుందాము. నాకైతే కొంచెం తక్కువ అనిపిస్తుంది, కొంచెం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకునేసి వెంటనే మూత మూయకుండా ఇలా కొంచెం ఉడికేటప్పుడు, అంటే ఆ వాటర్ అంతా వేడెక్కేటప్పుడు మనము మూత మూసేసుకోవాలి. వేసేసుకొనేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. వెయిట్ చేసేసి రెండు విజిల్స్ తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇలా పది నిమిషాలు ఆగాక కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నాను. వేడి వేడిగా అనపగింజల పులావ్ రెడీ అయిపోయిందండి. దీన్ని అనపగింజల పులావ్ అనొచ్చు, అనపగింజల రైస్ అనొచ్చు, లేకపోతే అవరేకాల్ బాత్ అని కన్నడలో కూడా అనొచ్చండి. ఇప్పుడు చూడండి, ఇలా ఒక్కసారి అలా అంతా మసాలా పట్టేలాగా మిక్స్ కలియబెట్టేసుకునేసి ఆ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. దీన్ని పెరుగు పచ్చడి కాంబినేషన్లో కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇలాగే కూడా డైరెక్ట్గా తినేయచ్చు. దీని ఫ్లేవర్ అయితే అదిరిపోతుందండి. కావాల్సింది ప్లేట్లో పెట్టేసుకుందాం, మిగిలింది హాట్ బాక్స్లో సర్దేద్దాం. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Please like, share and subscribe the channel.